హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్ నాన్ వెజ్ రెసిపీ అయితే చేసేసుకుందాం. అదే ఫిష్ ఫ్రై, చేపల వేపుడు. ప్రతి ఒక్కళ్ళకు తెలిసిందే, కొత్తదేం కాదు. అయినా నా స్టైల్లో నేనైతే చేసి చూపించబోతున్నాను. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా మీరు తీసుకున్న చేపలైతే ఇలా పల్చగా కట్ చేయించుకోవాలి. ముక్కలు పల్చగా అయితేనే మనకు ఫ్రైకి అయితే బాగుంటాయి. అండ్ వీటిని సాల్ట్ లేదంటే వెనిగరు రెండు వేసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత కూడా ఎక్కడో చేపల వాసన అనేది ఉంటూ ఉంటుంది తప్పకుండా. అప్పుడు మనము కొంచెం పెరుగు కానీ లేదంటే ఇలా కొద్దిగా మజ్జిగ కానీ వేసేసుకొని ప్రతి ముక్క కూడా ఇలా బాగా రుద్దినట్టయితే ఎక్కడ కూడా చేపల వాసన అనేది ఉండదు. పూర్తిగా మొత్తం చేపల వాసన అయితే పోతుంది. అలా అయితేనే పిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారు. ఇలా చేయడం స్టార్ట్ చేసినాకనే మా పిల్లలు అయితే తినడం స్టార్ట్ చేసినారు. తర్వాత ఇలా శుభ్రం చేసుకున్నాక పైన అయితే ఒక స్పూన్ దాకా సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపు ఇలా స్ప్రింకిల్ చేసుకున్నా ప్రతి ముక్క మీద కూడా. దాంతోపాటుగానే ఒకటిన్నర స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ కూడా ఇలా స్ప్రింకిల్ చేసేసుకున్నాను. ఈ మూడు వేసిన తర్వాత ఒకసారి అంతా కూడా ఇలా బాగా స్ప్రెడ్ అంతా చేసేసుకోవాలి. చేతితో బాగా ఇలా రుద్దుకున్నట్టయితే అన్నిటికీ కూడా ఉప్పు కారం అయితే పడుతుంది. తర్వాత ఒక స్పూన్ దాకా ధనియా పౌడర్ వేసుకున్నాను. దాంతోపాటు ఒకటిన్నర స్పూన్ దాకా బియ్యం పిండి కూడా వేసుకున్నా. ఈ బియ్యం పిండి వల్ల ముక్క అనేది క్రిస్పీగా ఉంటుంది. తర్వాత ఒక స్పూన్ దాకా జీలకర్ర పౌడరు, అలాగే ఒక స్పూన్ దాకా ఫిష్ మసాలా పౌడరు, ఒకటిన్నర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవన్నీ వేసుకున్న తర్వాత అన్నీ బాగా కూడా మనము రుద్దుకోవాలి. ప్రతి ముక్కను కూడా ఇలా బాగా మసాలా పట్టేలాగా రుద్దేసుకోవాలా. రెండు నిమిషాల పాటు బాగా మర్దన చేసుకోవాలి వీటికి. అప్పుడే మనకైతే ప్రతి ముక్క కూడా ఉప్పు కారంతో బాగా ఉంటుందన్నమాట. అవసరమైతే మళ్ళీ ఒకటి ఒకటిన్నర స్పూన్ దాకా కూడా ఆయిల్ అయితే చేతిలోకి వేసుకొని తర్వాత కూడా ముక్కని ఇలా మనమైతే చేసేసుకున్నట్టయితే మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు కూడా మనకైతే ముక్క అలాగే ఉంటుంది అండ్ మసాలా కూడా ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా బాగా అంతా కూడా మసాలా అప్లై చేసుకున్నాక కావాలనుకుంటే మీరు పెప్పర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే పెప్పర్ వేయలేదు. ఈ మసాలాలన్నీ కూడా ఇలా మ్యారినేట్ చేసేసుకున్న తర్వాత అన్నీ కూడా ఈవెన్గా మనం ప్లేట్లో బాగా నీట్గా సర్దేసుకొని ఒక half an hour to one hour పాటు మనం ఫ్రిడ్జ్లోను లేదంటే బయట మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. దీనివల్ల మసాలాలు బాగా ప్రతి ముక్క కూడా బాగా ఈవెన్గా పట్టేస్తాయి. తర్వాత ఇప్పుడు మనం స్టవ్ అయితే వెలిగించుకుందాము. స్టవ్ పైన అయితే బాండి పెట్టేసుకుందాము. ఆయిల్ కొంచెం వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ బాండిలో ఎన్ని ముక్కలు అయితే పడితే అన్ని ముక్కలు అయితే వేసుకొని మనము హై ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద లేదంటే మీడియం ఫ్లేమ్ మీద అయితే ఆయిల్ బాగా లాగేసుకుంటుంది అనమాట. అందుకోసమే హై ఫ్లేమ్ మీద పెడితేనే మనకు తొందరగా ముక్క అనేది వేగుతుంది. అండ్ మనము బియ్యం పిండి వేసాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ముక్క అనేది మెత్తబడదు, అలాగే క్రిస్పీగానే ఉంటుంది. చల్లారిన తర్వాత కూడా క్రిస్పీగానే ఉంటుంది. కావాలంటే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఇలా మీరు తీసుకున్న ముక్కలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇలా రెడ్గా అయ్యేదాకా కూడా బాగా వేపుకోవాలి. ఇంకేముంది, చక్కగా లెమన్ పెట్టుకొని ఉల్లిపాయలతో కొత్తిమీరతో లాగించేయడమే. చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి ఈ మెథడ్లో, మీకు కూడా నచ్చుతుంది. అండ్ మీకు ఎలా కుదిరిందో నాకు ఒక కామెంట్ ఇవ్వండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.